ఏమండి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమండి ఏం చేసినా ఆయన రికార్డు స్థాయిలో చేస్తాడండి. నిజంగా అతను థింకింగే డిఫరెంట్. అందుకే ఇంగ్లీష్లో ఒక నానుడు ఉంది, థింక్ గ్లోబల్ యాక్ట్ లోకల్. ఆలోచన ప్రపంచీకరణంగా ఉండాలి, మన యాక్టివిటీ సింపుల్గా ఉండాలి అని దాని అర్థం. అందుకే చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క నిర్ణయం ఇక్కడ అమరావతిలో తీసుకున్నా అది ప్రపంచం అంతా చాటి చెప్పే విధంగా ఉంటుంది. అయితే ఆయన యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే సాదా సీదాగా ఆ క్రీమ్ కలర్ ప్యాంటు షర్టు, ఆయన రాజకీయంలో ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి నేను చాలా క్లియర్గా అతను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. సింపుల్గా, వెరీ సింపుల్ సిటీ మ్యాన్. ఈ మధ్యనైతే మరీ సింపుల్ అయిపోయాడు అతను. ఉపాధి హామీ కూలీలతో దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవటం, ఇలాగా నిజంగా ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే ఉదాహరణకి చంద్రబాబు నాయుడిని చెప్పొచ్చేమో అనిపిస్తుంది మనకి. అయితే అండి, ఇక మన విషయానికి వస్తే యోగా డే ఈరోజు విశాఖపట్నంలో మరి గిన్నిస్ రికార్డు ఎక్కేసింది. దాదాపుగా ఐదు లక్షలు ఐదు లక్షల లోపు ప్రజానీకం వచ్చి యోగాసనాలు వేసి రెండు వేల మూడులో సూరత్లో జరిగినటువంటి యోగా కార్యక్రమాన్ని బ్రేక్అవుట్ చేసి గిన్నిస్ రికార్డు ఎక్కారు. అయితే ఇదంతా చేసింది కేవలం గిన్నిస్ కోసమా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. కాదు, ఇదంతా ఆయన ఎందుకు చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక ఆలోచన. అందుకే వైజాగ్ సాగర తీరాన్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే ఈ వైజాగ్ మీద ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజాల దృష్టి అందరిది పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. ప్రధాని కూడా ఇక్కడ తీసుకురావాలి. ఓ పక్కన ప్రజలకి ఆరోగ్య సాధన ఇచ్చిన వాళ్ళు అవుతాం, ఓ పక్కన పెట్టుబడిని ఆకర్షించే వాళ్ళు అవుతాం, ఓ పక్కన ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పేవాళ్ళుగా అవుతాం అని చెప్పేసి అన్ని కోణాల్లో అతను ఆలోచించి ఈ యోగా డేని సక్సెస్ చేశాడు. నిజంగా దాదాపుగా రెండు గంటల సేపు మరి యోగాసనాలు ఆ ట్రైనింగ్ ఇస్తూ ఉంటే, వీళ్ళు చేస్తూ ఉంటే నిజంగా యోగా యొక్క గొప్పతనం మనకు తెలిసింది. దీని వెనక దాగున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. ఏమండి, ఇదొకటి కేవలం ఇక్కడితోటే కాదు, యోగా ఒకటే కాదు, ఇతను తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రపంచ అంచులకు తాకుద్ది. అమరావతి చూడండి, అమరావతి ఖ్యాతి మొన్నటిదాకా అమరావతి మరుగున పడిపోయింది. అమరావతి మీద కక్ష ఎంత తీర్చుకోవాలో అంత తీర్చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న కాక మొన్న అమరావతి నగర మహిళల మీద కూడా పెద్ద నింద వేయించేశారు. సో ఓకే, ఎంత చేసినా మరి అమరావతి యొక్క ఆ ఖ్యాతిని, దేవతలు సంచరించినటువంటి అమరావతి, పురాణంలో పవిత్రమైనటువంటి గాథ ఉన్నటువంటి ఈ అమరావతి యొక్క ఖ్యాతిని ప్రపంచానికి తీసుకెళ్ళిన విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు నిజంగా అతని కృషిని మనం మెచ్చుకోవాలి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి గురించి ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజాలు చర్చించుకుంటున్నారు తెలుసా మీకు? ఆ అమరావతి కట్టడాలు, ఆ అమరావతిలో ఇతను భవిష్యత్తులో ఏమేం చేయబోతుందో ఇదంతా కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ప్రపంచానికి చాటి చెప్పాడు. దీంతో అమరావతిలో మొన్న చెప్పాను నేను, గూగుల్ సంస్థ ఇక్కడ రానుందని చెప్పేసి. గూగుల్ ఒకటే కాదు, పెద్ద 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 సంస్థలు అమరావతిలో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. చూసారా, ఇదంతా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అదే థింక్ గ్లోబల్ యాక్ట్ లోకల్. తన ఆలోచనే డిఫరెంట్ అండి. అతను ఏది ఎక్కడో ఒక మారుమూల తను పడుకుని ఒక బెడ్రూమ్లో ఆలోచించినా ఆ ఆలోచన ఎక్కడికి వెళ్తుంటే ప్రపంచాన్ని తాకేస్తుంది. మరి అందులో భాగమే ఈవేళ యోగా డే. ఏదో ఆ వైజాగ్లో యోగా పెట్టేద్దాం, ప్రధాని తీసుకొచ్చేద్దాం, ప్రధాని దగ్గర మార్కులు కొట్టేద్దాం, ఇది కాదు. అది ఓకే, ప్రధానితో మంచి చేసుకుని ప్రధాని ద్వారా ఎంత రావాలో అంతా మన రాష్ట్రానికి వాటా తెప్పించుకుందాం, దాని మీద పది రూపాయలు ఎక్కువ తెప్పించుకుందాం అనే ఆలోచనతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దిగ్గజాలను కూడా మనం ఆకట్టుకుంటే వాళ్ళందరూ వచ్చి రేపు విశాఖలో పెట్టుబడులు పెడితే మన పిల్లలకి ఉపాధి దొరుకుతుంది, మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, భావి భారత పౌరులుగా ఈ పిల్లలు తీర్చిదిద్దబడతారు, వీళ్ళు మంచి ఉద్యోగులు అవుతారు, విద్యావంతులు అవుతారు అని చెప్పేసి దూరదృష్టి ఆలోచించి ఈ యోగా డేని వైజాగ్లో పెట్టడం జరిగింది. చూడండి, ఇక్కడితో ఆగదిది. పదకొండో అంతర్జాతీయ యోగా దినోత్సవం మన రాష్ట్రంలో విశాఖ సాగర్ తీరంలో పెట్టడం మనం చేసుకున్న అదృష్టాన్ని ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. రేపొద్దున్న ఇది ప్రపంచంలో నలుమూలల నలుమూలలా కూడా ఈ ఖ్యాతి వెళ్ళిపోతుంది. విశాఖ నగరం గురించి చరిత్ర అందరికీ తెలుసుకుంటారు. అక్కడ పెట్టుబడులు పెట్టినాక ఆల్రెడీ ముందుకు వచ్చారు. నిన్న ముందు ఒక ఒక కంపెనీ, ఒక పెద్ద సాఫ్ట్వేర్ దిగ్గజం ఒప్పందం కూడా జరిగింది. ఇరవై తొమ్మిది నాటికి వాళ్ళ సేవలు స్టార్ట్ చేస్తాం, ఎనిమిది వేల మందికి మేము ఉద్యోగాలు ఇస్తామని కూడా వాళ్ళు ఒప్పందం మీద సంతకాలు కూడా జరిపింది మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో. సో స్టార్ట్ అయ్యే మనకి పెట్టుబడులు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం ఆలోచన. ముందు ముందు ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని అందులో ఏమాత్రం డౌట్ లేదండి. నిజంగా కూడా తను తీసుకునే ప్రతి స్టెప్, ప్రతి ఆలోచన ఏదో ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి పరిమితం అయిపోవాలని లేదు అతనికి. ఈ రాష్ట్ర ఖ్యాతి ప్రపంచమంతా వెళ్ళాలి, భారతదేశం మట్టుకు కాదు ప్రపంచమంతా వెళ్ళాలి అనే ఆలోచనతోటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళటం అనేది మా ఓటోళ్ళకి ఎంతో ముచ్చటగా ఉంది. Thank you.